ఎవరికి ఇస్తాము? నడవగలిగే శక్తి ఉన్న వాడికి ఇస్తాము. ప్రాణం లేని శవానికి ఇస్తామా బండి నడవమని? సో ప్రాణం వచ్చి మంత్రము. మీరు ఫోటో విగ్రహం మర్చిపోండి, అసలు కాన్సెప్ట్ పెట్టుకోవచ్చు నిస్సందేహంగా, క్వశ్చన్ సమస్యే లేదు.
ఫస్ట్ ఏమో అన్ని మంచి జరుగుతాయి, తర్వాత దానికి సంబంధించి బ్యాడ్ జరుగుతుంది.
ఎక్కడ ఎవరు చెప్తే నమ్మాలి మరి?
యూట్యూబ్లోనే అదే చెప్తున్నాను కదా, యూట్యూబ్లోనే సగం భయపెడుతున్నారు.
ఉపాసకుల దగ్గరికి. అందుకే అంటున్నా నేను, ఇప్పుడు మీరు బయట వినండి ప్రవచనాలు, ఒకడికి ఒత్తు భా తెలీదు, భా తెలీదు, థా తెలీదు, కథ అంటాడు వాడు, కథ అనలేడు, భగవద్గీత అనలేడు, భగవద్గీత అంటుంటాడు.
అవును కదా,
ఒత్తులు ఇలాంటి మహా అంటే అల్పజ్ఞానం. ఇప్పుడు అన్ని పుస్తకాలు డిక్షనరీలు చూస్తే అర్థం అదే చెప్తా, అది చాలా ఘోరం, డేంజరస్ అండి,
అదే భయపెడుతున్నారు, అదే వాళ్ళు చెప్పే భయపెడుతున్నారు.
అస్సలు వినొద్దు, పట్టించుకోవద్దు. అందుకే అందరి చేతిలోకి అన్ని వెళ్ళిపోయాయి కాబట్టి ఇష్యూ అండి.
అందుకే మీకు నా డౌట్
అంటే ఇప్పుడు లలిత సహస్రనామాలు చేస్తుంటాం కదా, అమ్మవారి నామాలన్నీ వస్తుంటాయి.
అవును,
ఇప్పుడు ఆ ఫోటో పెట్టుకుని దేవి నవరాత్రులలో వారాహి స్తోత్రాలు చదువుకుంటే
చేయొచ్చు, అదే చెప్తుంది.
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
తర్వాత ఎలా చేయాలో
అక్కడ మీకు స్వరూపం కాదు, మనం అదే మళ్ళీ అక్కడికే వస్తాం. మనం మెటీరియలిస్టిక్గా ఆలోచన చేస్తున్నాం, ఫిజికల్ ఫామ్ ఆలోచన చేస్తున్నాం మనం. అమ్మవారు దేంతో తృప్తి పడుతుందండి?
మీరు చెప్పండి.
మంత్రంతో మంత్రము నామస్మరణతో తృప్తి పడుతుంది.
స్తోత్రాలు
ఇప్పుడు మీరు నాకు మీ ఇంటికి పిలిచారండి, బంగారు పడిలో బోర్డు పదార్థాలు వడ్డించారండి. నేను ముందు హాల్లో కూర్చున్నా, మీరు కిచెన్లో కూర్చున్నారు, వడ్డించి కూర్చున్నారు ఇలాగా. నేను రావట్లేదు, నన్ను పిలవట్లేదు.
నేను తెచ్చి పెడితేనే మీరు తింటారు.
పిలవాలి కదా, వచ్చి కూర్చొని తినాలి కదా, అది పిలుపు. అంటే నామ అంటే నేను ఎందుకు చెప్తున్నా ఎగ్జాంపుల్ అంటే, ఒక నామానికి ఒక నామస్మరణకు ఉన్న శక్తిని చెప్తున్నా మీకు నేను.
అంటే తప్పులేదు. లక్ష్మి ఏ అమ్మవారి ఫోటో అయినా
ఏ దేవత దేవి అమ్మవారి విగ్రహం ఉన్నా అదే అమ్మవారి విగ్రహానికి మీరు కుంకుమార్చన చేయొచ్చు, వారాహి శాసనం అని చెప్తూ ఈ మంత్రశక్తి అందులో వచ్చి కూర్చుంటుంది ఆనాటికి.
ఎలా చేయాలో చెప్తారు.
ఏది లేకుంటే చిన్న పసుపు ముద్ద చేసినా చేసుకోవచ్చు. ఆడవాళ్ళకున్న అత్యంత అద్భుతమైన శక్తి పసుపు గౌరి, అంతకు మించిన దేవత మీకు అవసరం లేదు.
అవును, లక్ష్యం పెట్టాలి. అది
మీరు ఒక్కసారి శ్రీమాత్రే అనుకో చిన్న పసుపు ముద్ద పెట్టినా కూడా కలశాలనే కాన్సెప్ట్ లేవు. నో,
ఎలా చేయాలో చెప్తారా కొంచెం?
సింపుల్ అంటే దీపారాధన, అష్టోత్తరం, ధూపదీప నైవేద్యాలు అయిపోయింది, ఫినిష్. చాలా సింపుల్, ఎక్కువ నేర్చుకున్నా కష్టమే.
రకాలు ఏమైనా ఉన్నదా?
ఏంటి లేదండి, అన్ని పెట్టుకోవచ్చు.
నైవేద్యం, పులిహార
విశేషంగా ఈ దేవి దేవతకైతే దుంపలు, చిలకడ దుంపలు, కంద, మనం రత్నపురి గడ్డ అంటాం కదా Telangana లో, రత్నపురి గడ్డ అంటాం Telangana లో. మొరంగడ్డ, గిన్సుగడ్డ, మేము సిద్దిపేట, మా సిద్దిపేట కందగడ్డ అంటాం.
అంటే పచ్చిది పెట్టాలా?
ఉడకబెట్టింది నువ్వు ఎట్లా తింటే అట్లా పెట్టాలి. మనం నైవేద్యం పెట్టింది ఎట్లా తింటామో అట్లా దేవుని పెట్టాలి. అక్కడ పెట్టిందే మనం తింటున్నాం. తర్వాత పల్లీలు అది వస్తున్నా, పల్లీలు వేయించింది, ఉడికించింది, ఓకేనా. తర్వాత చామదుంపలు, అన్నము చామదుంపలు, అన్నము మహానైవేద్యం, కొంత చామదుంపల కర్రీ, ఉల్లిపాయ లేకుండా పెట్టేయచ్చు. మిగతా నైవేద్యాలు మీరు బోర్డు, పులిహోర, గారెలు, పన్న పొంగలి ఏదైనా చేసి పెట్టేయచ్చు. అన్ని శాకాహార వస్తువులు ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసి పెట్టచ్చు. అల్లం వేసుకోవచ్చు, జీలకర్ర వేయచ్చు, అన్ని వేయచ్చు.
ఒకరు మా హస్బెండ్ ఒకరు మా హస్బెండ్ చెప్పారంట, ఒక అతను దీక్ష తీసుకున్నా అంటే ఒక 5 days అవుతుంది, దేవనవరాత్రి స్టార్ట్ చేశారు తను.
అంతే.
అయితే వాళ్ళు మొక్కుకున్న దాన్ని బట్టి ఉంటుంది అని మా హస్బెండ్ చెప్పారంట. అంటే నాన్ వెజ్ తినచ్చు అని అనుకుంటే తింటూ కూడా పూజ చేయొచ్చు. నేనేమో కాదు, ఉల్లి వెల్లుల్లి తినం కదా, నాన్ వెజ్ ఎట్లా తింటారు వాళ్ళు వేరే అనమాట.
సింపుల్ మీకు ఎగ్జాంపుల్ చెప్తా. సత్యనారాయణ వ్రతం చేసుకుంటారండి మీరు, ఏం పెడతారండి? సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు, ఏం పెడతారు? అక్కడ అయిపోవాలి, అక్కడ అయిపోవాలి. ఇంకా మనం ఎక్కువ ఆలోచన చేయొద్దు. ఇలాంటి పూజకి ఎంత శుద్ధిగా శుద్ధిగా చేసుకుంటున్నాము, ఇలాంటి విషయాలకి మూర్ఖత్వం కదండి.
నేను అలాగే చెప్పాను. సాయంత్రం
అంటే ఒక విషయం పర్సనల్గా లేదు అంటే పర్సనల్గా మనం తినే ఆహారం మనం తినొచ్చు, ఇప్పుడు మాంసాహారం తినే వాళ్ళు తినొచ్చు, వాళ్ళ ఫుడ్ అది, వాళ్ళ దానికి ఏమనడానికి లేదు. కానీ ఒక డిసిప్లిన్, ఒక దేవి దేవత అన్నప్పుడు మనం ఎప్పుడైతే ఇది ఎక్కడ అంటే వేద మంత్రాలు ఎప్పుడైతే వచ్చి చేరుతాయో అక్కడ ఈ అవకాశం లేదు.
సాయంత్రం
బ్రాహ్మణులు ఎక్కడ చేస్తారో అక్కడ అవకాశం లేదు. కొంతమంది వామాచారం అని వేరే, కొంతమంది ఇప్పుడు చాలామంది జంజాలు ఉన్నాయి తెలుసా మీకు? ఎంతమందికి ఉన్నాయో కమ్యూనిటీలో? బ్రాహ్మలు, క్షత్రియులు, వైశ్యులు, దర్జీసు, కమ్మరి, తర్వాత వడ్రంగి, తర్వాత శెట్టి బలిజ, తర్వాత ఒక 10-15 రకాల వాళ్ళకు యజ్ఞోపేతాలు ఉన్నాయి. దానిలో చాలామంది మాంసం తినే వాళ్ళు ఉన్నారు, పర్సనల్ చాయిస్, వాళ్ళ ఇష్టం ప్రకారంగా. వాళ్ళందరూ అలాంటి పదార్థాలు పెట్టి పూజ చేసుకుంటున్నారు. కాబట్టి అట్లాంటి వాడు అట్లాంటి విషయమే చెప్తాడు. బ్రాహ్మణుడిగా నేను ఆ విషయం చెప్పడానికి నాకు అధికారం లేదు, చేయడానికి నాకు అధికారం లేదు.
నేను కాదని చెప్తే అతనితో నాకు మాట్లాడాను.
అదే నేను అట్లా చేయమని చెప్తున్నా ఈ స్థితిలో ఉండొద్దు, నేను వెంటనే నా యజ్ఞోపేతం తీసేసి నేను బయటికి వెళ్ళిపోవాలి. కాబట్టి బ్రాహ్మణుడిగా ఉండి వేదాన్ని నమ్ముకున్నవాడు, మంత్రాన్ని నమ్ముకున్నవాడు ఇట్లాంటి పిచ్చి పనులు చేయమని చెప్పడు.
పూజ సాయంత్రమే చేయాలంటారు కదా,
సింపుల్. జపం
అంటే పొద్దున్న నుంచి ఏం చేయాలి?
పొద్దున 2 పూటలు నవరాత్రులు ఏం పూజ చేసుకుంటారు? పొద్దున సాయంత్రం పూజ చేసుకుంటాం. పొద్దున దీపారాధన అష్టోత్తరం, సాయంత్రం దీపారాధన అష్టోత్తరం. నియమం లేదు. అది ఓన్లీ ఉపాసకులకి. మాలాంటి వాళ్ళకి మేము ఎక్కువసేపు జపాలు చేసుకుంటాం కాబట్టి 5-6 గంటల రోజుకి మేము సాయంకాలం కోసం జపం చేసుకుంటాం.
నేను సెల్లో చూసిన వాళ్ళకి ఏంటంటే అన్ని కూడా నైట్ టైమే పూజ చేయాలని చూసాను నేను.
అంటే అందరి దేవతలకు రాత్రి, ఎందుకంటే దేవతల పేరే నక్తంచరాహ దేవాహ, రాత్రి తిరిగే వాళ్ళే దేవతలని పేరు వేదంలో. అట్లా అవన్నీ పట్టుకోవద్దు. మనకి ఎప్పుడు గురి తప్పు చేసుకు అదేనండి. మనకు భక్తి తక్కువ ఉండి అనుమానాలు ఎక్కువ ఉంటే మనం ఏనాటికి బాగుపడం.
అలా కాదు,
చేస్తూ వెళ్ళిపోవడమే నిష్కారణం. మధ్యాహ్నం మీరు పడుకున్నారు, పొద్దున్న లేట్ అయింది, 10 గంటలు లేచారు, అప్పుడే చేసుకోండి.
చేయాలి, చేసేది కరెక్ట్గా చేయాలని తెలుసుకోవడం అంతే. నేను
మనకు అర్థమైంది. మీరు అడిగిన అన్ని మంచి డౌట్లే. అసలు నాకు అనుమానం, నాకు చెప్పడం ధర్మం, అందుకే చెప్తాను. మీకు సంతోషం ఎంతసేపు లేకుండా మాట్లాడా.
ఇప్పుడు నేను చేస్తే కనుక పర్ఫెక్ట్గా తెలుసుకొని చేస్తాను, లేకపోతే మానేసినా పర్వాలేదు. కానీ సగం సగం
అవునవును. తర్వాత కొంతమంది కొంచెం సుకుమారమైన సమాచారం, కొంచెం పూజ వరకు మాత్రం ఖచ్చితంగా జడ వేసుకొని చేసుకోండి, తర్వాత మీ ఇష్టం. ఓన్లీ పూజ వరకే, చాలా
ఇప్పుడు పొద్దున సాయంత్రం పూజ చేస్తాం కదా, మధ్యాహ్నం రైస్ తినచ్చా?
ఫుడ్కి సంబంధం లేదు. ఇంకా ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి కూడా డయాబెటిక్ వచ్చే షుగర్ వచ్చేస్తుంది, చిన్న చిన్న పిల్లలకి షుగర్ వస్తుంది రోగం. కాబట్టి మన శరీరం బట్టి చూసుకోవాలి. ఎక్కడ ఏ దేవి దేవత ఉపవాసం కడుపు ఎండబెట్టుకొని పూజ చేయమని చెప్పలేదు. ఉపవాసం అనే దానికి అర్థమే వేరు. ఇదంతా ఈ పిచ్చి మొహాలు చెప్పే మాటలకి మనం పడిపోయాం. ఉప అంటే సమీపము, వాస అంటే ఉండటము, దేవుడికి దగ్గరగా ఉండటము, లేదా దేవుడి నామానికి దగ్గరగా ఉండటం. అండి ఇంకా ఉపవాసం అంటే పొద్దున ఇడ్లీ సాయంకాలం దోశ కాదు, అది కానే కాదు.
అవును, ఈ మాట కూడా చెప్పారు, దేవుడు దగ్గరగా ఉండమని చెప్పారు కానీ కడుపు మార్చుకోమని చెప్పలేదు.
అవును, ఉపవాసం ఉండదు కానీ కాదు, ఎప్పుడు అట్లా చెప్పలేదు. మన అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయండి. కాకుంటే ఒక్క విషయం ఏంటంటే మనం రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మంగళ షాప్ బార్బర్ షాప్కి వెళ్ళొద్దు, అది మనం చేసే పని. జలుబు చేస్తే జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఈ అమ్మవారికి నిమ్మకాయ దీపం పెడతారు, పెట్టచ్చు.
అందరికి పెట్టవచ్చు. అవన్నీ రాహుకేతు గ్రహ దోషాలకి కొన్ని పరిహారాలు చెప్పినాయి కాబట్టి ఏ దేవతకైనా పెట్టవచ్చు, పెట్టవచ్చు. అందరు మంచిగా అమ్మవారి బీజము గ్లౌం, ఈ అమ్మవారి బీజము గ్లౌం అందరూ ముట్టుకోండి. చూసంటే మీ బలం, అంతమంది ముత్తైదులు వచ్చారు, జోక్ కాదు.
మీ ద్వారా మాకు అదృష్టం కలిగింది.
ఆమె వచ్చి వాళ్ళు వచ్చి పాపం మధ్యాహ్నం వచ్చిండ్రు, మేము ఉంటాం గంటసేపు ఉంటాం అని అయ్యగారని చెప్పింది ఆమె. అంటే ఇంతమంది వచ్చి అమ్మవారు పంపించింది, మరి ఇంతమంది ముత్తైదులు జోక్ కాదు. మరి అమ్మవారికి ఏమి ఇష్టము?
కాదు వస్తామని అనుకోలేదు, కానీ అమ్మవారు మా అందరినీ రప్పించుకుంది అసలు.
మీరందరూ ఒకటే గ్రూపా?
సార్, మా అందరినీ మా అమ్మవారు రప్పించుకుంటారు అసలు భలే
మా అందరినీ కూడా అమ్మవారు
అందరు సేమ్ గ్రూపా?
అంటే
సేమ్ గ్రూప్ ఈసీఎల్ నాగారం రాంపల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళందరూ?
రాంపల్లి.
అసలు ఎంతమంది కుదురుతుంది అని అనుకోలేదు, ఎందుకంటే అమ్మవారి దయ ఉంటే ఇంతమంది రాగలం.
పంచమి ఖచ్చితంగా ఆమెకి ఇష్టం, ఆమెకి ఇష్టము. ఎందుకు ఎవరి ఇష్టం తెలుసా? సువాసిన్యర్చన ప్రీత. సువాసినులు ముత్తైదులు వచ్చి కూర్చొని పూజ చేస్తే పొంగిపోద్దట. అమ్మవారు ఎట్లుంటుంది, మీరు ఎట్లుండాలి, ఆమె ఎట్లా అలంకరించుకుంటే మీరు ఎట్లా అలంకరించుకోవాలి.
కానీ అదంతా
ఆమెకు మీకు డిఫరెన్స్ లేదు. ఆడవాళ్ళకి శక్తి అంటారు ఆడవాళ్ళు. అందుకే శక్తి అంటే ఏంటంటే అన్ని చేయగలిగే సామర్థ్యం ఉంది, శక్తి స్వరూపాలు కాబట్టి ఆమెలాగా మనం ఉండాలని కోరుకోవాలి.
మా అదృష్టం అసలు దేవి నవరాత్రుల్లో రావడం అనేది మా
ఇది ఎప్పుడు ఓపెన్ ఉంటుంది, మార్నింగ్ 7 నుంచి 10 వరకు, ఈవినింగ్ 6 9 వరకు ఉంటుంది. ఇద్దరు స్వాములు ఉంటారు. నేను ఎవరి అమావాస్యకు ప్రత్యంగిర హోమానికి ఉంటాను. నేను ఉండేది ఆస్ట్రేలియా, ఇక్కడ ఉండను నేను. సో కాబట్టి
ఇది
ఇంతకుముందు కింద ఉండే కదా, ప్రతి సంవత్సరం కింద కిందనే ఉండే కదా, ఇక్కడనే గుడి కానీ కింద.
కిందుండే ఇప్పుడు కట్టినాము, ఇప్పుడు ఇక్కడ కట్టినాము. ప్రస్తుతానికి ల్యాండ్ చూస్తున్నాము. ఇంకొక 1.5 మంత్లో ల్యాండ్ కన్ఫర్మ్ అయిపోతే అమ్మవారిది నెక్స్ట్ ఇయర్ కల్లా ఆలయమే వచ్చేస్తుంది. మరి నెక్స్ట్ టైం గుడికే వచ్చేసి పెద్ద గుడికి బ్రహ్మాండంగా. అవును అవును
కిందనే ఉండే, బాగుండే కిందనే.
కానీ ఇంట్లో అమ్మవారి ప్రతిష్ట అట్లా చేయకూడదు అంటారు కదా, మందిరంలోనే ఉండాలంటారు.
అవును.
ఇప్పుడు మీరు ఇంట్లో పెట్టి చేయొచ్చు అట్లా?
ఇప్పుడు దుబాయ్లో కొంతమంది సింహాలు పెంచుకుంటారు ఇంట్లో, వాడికి ఆ దమ్ముంది కాబట్టి పెంచుకుంటున్నాడు సింహాన్ని.
వేరే కదా
ఇది కూడా అదే, అందుకే చెప్తున్నా మీకు ఎగ్జాంపుల్ చెప్పా కదా. దుబాయ్లో సింహాన్ని పెట్టుగా పెట్టుకుంటారు చాలామంది, చిరుతపుల్ని వాటిని వీటిని.
బాగా
దాని సమాచారం తెలిస్తే పెట్టుకోవచ్చు, దాన్ని ఎట్లా సాకాలి తెలిస్తే పెట్టుకోవచ్చు. ఉపాసకులుగా మాకు అమ్మవారి ఆజ్ఞ వలన ఇవన్నీ సాధ్యం. నేను అనుకుంటే వచ్చేది కాదు, నేను వద్దనుకుంటే పోయేది కాదు అమ్మవారు కదా.
ప్రతిరోజు
నిత్యం నిత్యం పొద్దున సాయంకాలం అర్చన ఉంటుంది, మా పూజారులు ఉంటారు, తప్పకుండా రావచ్చు దర్శనం చేసుకో.
వెళ్ళాలి అంటేనే అమ్మవారు కానీ స్వామివారు కానీ రప్పించుకుంటేనే మనం వెళ్ళగలం.
ఆవిడ మనల్ని చూసి ఎన్నుకుంటుంది, మనం ఆవిడ ఎన్నుకోలేము.
అదే చెప్తున్నాను, మనం అనుకున్నంత మాత్రం ఎక్కడికి వెళ్ళాము.
కానీ వాళ్ళు మాకు అదృష్టం ఉంది కాబట్టి మేము అందరం కలిసి వచ్చాము.
అందరు లేచి నించోండమ్మా, నించొని అందరూ హారతిస్తా గోత్రనామాలు చెప్పండి 1 by 1. స్వామి దగ్గర పూలు తీసుకొని వస్తారు బుట్టలో, అందరు ముట్టుకొని గోత్రం పేర్లు చెప్పుకోండి. ఓన్లీ భర్త భార్య పేరే చెప్పండి. సకుటుంబ అంటే అందరూ మొత్తం మీ అన్ని పిల్లలందరూ కవర్ అవుతారు.
అమ్మా వరుసగా ఇట్లా నిలబడండి, అటు ఇటు
దా నువ్వు ఇట్రా. మైక్ తీసుకోనా?
అటు ఇటు నిలబడండి.
కానీ పంతులు గారు మీ వాళ్ళు చాలా ఇష్టం.
ఏ మైకేం కాదు.
Just 2 minutes.
2 minutes, 2 minutes. I will change the connection.
I want more volume.
Some more volume and a little bass. Do you hear anything? Sure, sure. No problem.
Yeah.
You first check yours.
You see one?
You're okay.
No.
I'm okay. I'm good. I'm good. Just play something.
I will give it here.
Volume level is okay. Balance, I'll tell you.
You want bass, you are sharp.
Yeah, I'll tell you. Just 1 minute. Probably reduce highs a little and give me high mids.
High.
Reduce highs and a little more high mids.
You hear?
Can reduce highs a little more.
High.
Highs reduce.
There's some high frequency sound coming. There's some shrill tone coming, right? We can,
थोड़ा ट्रिपल कम करो, हाईस और कम करो थोड़ा।
yeah. I actually want more high mids.
High mid.
Sharp reduce.
Sharp you have to reduce.
Yes. 1 minute, 1 minute.